Hi friends, welcome back to Rudra Abhiruchi channel. అందరు బాగున్నారు ఫ్రెండ్స్? నేను కూడా చాలా అంటే చాలా బాగున్నా. ఇవాళ ఎంతో టేస్టీ టేస్టీ mutton biryani చేసిన, ఇంకా చాలా అంటే చాలా బాగుంది. చూసే ముందు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. ఫస్ట్ నుండి లాస్ట్ దాకా చేస్తే మీకు తెలుస్తుంది ఎలా వండాలి, ఏం కథ. ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. నేనైతే 1 kg mutton తెచ్చిన, క్లీన్గా అయితే కడిగి పెట్టేసుకున్నా. ఈ వీడియో నేను మా అమ్మ వాళ్ళ ఇంటికాడ చేస్తున్నా. ధనియాల పొడి, ఉప్పు, కారం, పసుపు, ఆయిల్ వేసి మంచిగా మ్యారినేట్ చేసి ఒక్క 15 మినిట్స్ పక్కకు పెట్టిన. ఎందుకనంటే పెరుగు లాస్ట్కి వేయాలి. పెరుగు వేస్తే ముక్కలకు ఉప్పు కారం పట్టది. నేను వేసి పక్కకు పెట్టి లాస్ట్కి మళ్ళీ ఒక 15 మినిట్స్ తర్వాత మూత తీసి మళ్ళీ నేను ఏం చేసిన, అల్లం వెల్లుల్లి, ఇంకా మసాలా సీడ్స్, పచ్చి మసాలా, ఇలైచి, లవంగ, ఆకు, షాజీరా, పెరుగు, గుప్పెడంత కొత్తిమీర, గుప్పెడంత కరివేపాకు వేసి మంచిగా ఒక్క నిమ్మకాయ పెద్దది మంచిగా పిండిన ఫ్రెండ్స్. మంచిగా కలిపి ఇంకా నేనైతే చాలా మంచిగా కలిపి గరం మసాలా, బాషా గరం మసాలా వేసి నేను మంచిగా మ్యారినేట్ మొత్తం కలిపి చక్కగా పక్కకు పెట్టేసేసిన. చాలా బాగుంటుందండి. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. ఇంకా తగినంత ఆయిల్ కూడా వేసేసుకొని ఇంకా పక్కకు పెట్టి, రైస్ అయితే నేను 1 అవర్ అయింది కడుక్కొని పక్కకు పెట్టేసేసిన. అందులో మసాలా సీడ్స్, ఆకు పట్ట, సాజీరా, లవంగ, ఇలాచీ, ఉప్పు, ఆయిల్ అంతేసి ఇంకా పక్కకు పెట్టిన. అది కూడా 1 అవర్ దాకా మంచిగా నానింది. ఇంకా పువ్వు కూడా వేసిన చూడండి. ఇంకా కొద్దిగా
హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇవాళ నేను మా మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చిన, మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన. ఇంకా బిర్యానీ చేస్తున్నా చూడండి, mutton biryani.
ఇంకా ఉడికినాక నేను మళ్ళీ తీసిన ఫ్రెండ్స్ చూడండి, అట్లా మంచిగా ఉడికింది. ఒక 80% అయితే కూడా కూరనైతే ఉడికింది. లేతదే కదా ఫ్రెండ్స్, మంచిగానైతే ఉడికింది. ఇంకా నేనేం చేసినానైతే ఆ ఉడికిన కూర పక్కకు దింపేసి ఇంకా నేను మన రైస్ అయితే పెట్టిన స్టవ్ పైన. మళ్ళీ ఒకటే స్టవ్ ఉంది. ఇంకా రైస్ అయితే పెట్టిన చూడండి. రైస్ కూడా బాగా ఉడుకుతుంది చూడండి. ఒక్క 60% రైస్ ఉడికితే నేను ఇంకా ఇదైతే చెయ్యాలి అని పెట్టేసేసుకున్నా.
అవుతుంది ఫ్రెండ్స్, చాలా ఎండ కొడుతుంది. మా ఇంటికాడ అసలు ఎండనే ఉండదు, ఇక్కడైతే ఎంత ఎండ కొడుతుంది చూడండి. అవి అయితే
రైస్ అయితే 60% ఉడికింది. ఇంకా నేనైతే బ్రౌన్ ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకున్నా. గోల్డ్ కలర్ మంచిగా గోల్డ్ కలర్ వచ్చేదాకా కొద్దిగా ఆయిల్ వేసి మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ ఫ్రై చేసుకున్న క్రిస్పీగా. ఇవైతే కంపల్సరీ ఉండాలి. ఇంకా నేనైతే కొద్దిగా కొద్దిగా ఒక గిన్నెలో తీసి పెట్టేసుకున్న మటను. ఇంకా ఇంకా కొద్దిగా అట్లనే పెట్టేసి కొద్దిగా పీసెస్ అక్కడ పెట్టి అన్నం అయితే నేను చూడండి ఇట్లా మొత్తము స్ప్రెడ్ చేసేసి అంత ఈక్వల్గా మొత్తం సర్దేసేసిన అన్నం అంతా. ఇంకా మళ్ళీ ఇంకొక లేయర్ కర్రీ వేసి మళ్ళీ అన్నం కూడా వేసేసుకున్నా. చాలా బాగుంటుందండి, సూపర్ అయింది. కొద్దిగా కారం తక్కువ అయింది అంతేకాని సూపర్ అయింది. ఇంకా కొద్దిగా నీళ్ళు, అదే మనము అన్నం ఉడకపెట్టుకున్న నీళ్ళు కూడా పోసి కొద్దిగా గరం మసాలా వేసేసిన, మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్ కూడా వేసేసేసిన. ఇంకా కొద్దిగా మూత పెట్టి పెట్టిన చూడండి, అప్పటికే కొద్దిగా మాడిన స్మెల్ వస్తుంది. ఇంకా నేను చాలా మాడుతుంది అన్నట్టు ఫుడ్ కలర్ వేసేసిన, ఇంకా గుప్పెడంత కొత్తిమీర పుదీనా వేసేసి దింపేసేసిన. చూడండి ఎంతో tasty tasty mutton biryani. Please అండి, నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయకండి, చేయకుండా ఉండకండి, సారీ. ఇంకా చూడండి మా అబ్బాయి అయితే టేస్ట్ చేస్తుంటే నేను ఒక ఇస్తరాకులను అయితే తీసి పెట్టేసేసిన. ఇంకా అందరం ఫ్యామిలీ ఎంజాయ్ చేస్తున్నాం, చాలా బాగైంది. మీకు కూడా నచ్చితే ప్లీజ్ మీరు కూడా ఇంట్లో చేసుకోండి. ఇట్లనే నా వీడియోస్ చూసుకుంటా నన్ను ఇట్లనే సపోర్ట్ చేయండి. మీ బ్లెస్సింగ్స్ ఉండాలి. బాయ్ అండి. ఓకే.